హలో పిల్లలు, ఈరోజు మనం మరొక కథను నేర్చుకుందాము. ఆ కథ పేరే నిర్లక్ష్యం. అనగనగా ఒక ఊర్లో అనిత అనే ఒక ఏడవ తరగతి చదువుతూ చదువుకునే అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి చాలా తెలివైంది, చాలా చక్కగా చదువుతుంది. అనిత చాలా చక్కగా పాడుతుంది కూడా. కానీ అనితకు చాలా నిర్లక్ష్యం, బద్ధకం కూడా ఎక్కువే. ప్రతి పనిని వాయిదా వేస్తుంటుంది. అలా చేయొద్దని వాళ్ళ అమ్మ ఎన్నోసార్లు అనితను హెచ్చరించినా కూడా ఫలితం లే లేదు. ఆమె వాళ్ళ అమ్మ మాటల్ని పట్టించుకునేది కాదు. అలాగే ఒకసారి ఆ ఊర్లో సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి. అన్ని స్కూళ్ళ విద్యార్థులకు పాటలు, ఆటల పోటీలు పెట్టారు. అనిత పాటల పోటీలో పాల్గొంది. అందులో ఆమెకు మొదటి బహుమతి వచ్చింది, ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించిన సంస్థ నుండి అనితకు ఒక ఉత్తరం వచ్చింది. అందులో ఏమనుందంటే, గత నెలలో జరిగిన పాటల పోటీలో మొదటి బహుమతి వచ్చినందుకు తర్వాత రోజు ఆ కార్య ఆ కార్యాలయానికి వచ్చి బహుమతి తీసుకోవాల్సిందిగా ఉంది. అనిత ఆ ఉత్తరాన్ని పెద్దగా పట్టించుకోలేదు. తర్వాత ఎప్పుడైనా వెళ్ళి బహుమతి తీసుకోవచ్చులే అని అనుకొని అలాగే నిర్లక్ష్యం చేసింది. తర్వాతి రోజు వెళ్లకుండా మరొక నాలుగు రోజులు ఆలస్యం చేసి నాలుగు రోజుల తర్వాత వెళ్ళింది ఆ సంస్థ ఆ కార్యాలయానికి. ఆ సంస్థ వారు బహుమతితో పాటు పట్టణంలో జరుగుతున్న పెద్ద సర్కస్ చూడ్డానికి రెండు టికెట్లు కూడా ఇచ్చారు. అయితే ఆ టికెట్టు అంతకుముందు రోజుదే జరిగిన ఆట ఆట సర్కస్వి కాబట్టి అనిత అవి చూసుకొని అయ్యో కనీసం నిన్న వచ్చినా బాగుండేది కదా అని బాధపడింది. ఈ సంఘటనతో అనితలో చాలా మార్పు వచ్చింది. అప్పటి నుండి నిర్లక్ష్యంగా ఉండకుండా ఎప్పటి పనిని అప్పుడే పూర్తి చేయడం ప్రారంభించింది అనిత. ఈ పాఠం ద్వారా అనిత ఏం నేర్చుకుందంటే, సమయం ఎంతో విలువైనది. ఏ సమయంలో చేయవలసిన పనిని అదే సమయంలో చేయజా చేయాలి, లేకుంటే అదృష్టం చేజారిపోతుంది అనేది అనిత నేర్చుకున్న గుణపాఠం. ఈ కథలోని నీతి ఏమనగా, ఆలస్యం అమృతం విషం. Thank you పిల్లలు. ఈ కథ మీకు నచ్చినట్లయితే నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you పిల్లలు.